మేకపోతులేనా అన్నీ?
మేకలు రెండు ఉన్నాయి.
ఎంత చెప్పినవి జత మేకపోతులు? ఏనా నా మేకపోతులు ఎంత చెప్తివా?
ఎట్లా 15తో చెప్తాను.
ఒకటా? ఒకటి 15. ఒక్కోటి 15,000 మేకపోతు.
మిమ్మల్ని మేము ఈడ ఉండోరు మాకెవడిస్తాడు? లంచ్ కాడిస్తాడా?
పదే ఇచ్చాడా?
కాలనీలో ఉండోరు మాకు లంచ్ కాడిస్తాడా అంట.
నువ్వు అది చిల్లర మనిషి, నీకు ఇస్తాను 10 కూడా వాళ్ళు ఇచ్చి.
ఎంత చెప్తుంది జత? ఎంత చెప్పినావు?
జతనా? 20 పిల్లలు 20 మేకలనా?
20 పిల్లలు 20 మేకలు. అంటే ఒక మేక ఒక పిల్ల ఎంత చెప్తివే?
11.5తో చెప్తున్నాను.
11.5. ఒక మేక ఒక పిల్ల 11.5.
మేక పిల్ల.
ఎట్లా చెప్పినారు జత?
22.5 చెప్తాను నువ్వు.
22.5. అన్నీ ఒకటే సైజేనా?
22.5 చెప్తాను. అన్నీ ఒకటి సైజు ఉన్నాయి.
ఒకటే సైజు మేకపోతులు అన్నీ.
మేకపోతులు.
22,500.
1,00,000 రూపాయలు చెప్పినప్ప.
అన్నీ 9 మేకలు.
9. 9 మేకలు.
1,00,000 రూపాయలు చూడండి, 9 మేకలు.
9 మేకలు.
అన్న ఎట్లా చెప్తున్నా జత మేకలు? ఎట్లా చెప్తున్నా?
18,000 చెప్పాను.
18,000 పిల్లలు కలిపా?
పిల్లలు.
అన్ని పెద్ద సైజు మేకలే, 18,000 జత. జత ఎట్లా చెప్పినారా? 12,000 ఒకటా జత? 12,000 జత మేకలు. చెప్తే పెద్ద జత మేకలు
మేకలా? పిల్లల కాళ్ళ కేజీ 21 పిల్ల.
21 పిల్లు ఉన్నాయి కాళ్ళ కిందికి. ఇవి మేకలు 24.5 జత.
24.5.
ఓకే. ఇవి ఎట్లా చెప్పినారు జత?
22,000 చెప్తాను.
ఎంతనా?
22,000.
22,000. మేకలే కదా అన్నీ, పిల్లలు లేవు కదా?
మేకలు రెండు పిల్లలు, రెండు ఉన్నాయి పిల్లలు.
కాళ్ళ కిందికి వస్తాయా? రెండు పిల్లలు కాళ్ళ కిందికి 22,000 జత. మేకలా మేకపోతులు ఇవా?
మేకలు.
ఇవా? ఏంది మేకపోతులు ఉన్నట్టుంటే ఎట్లా చెప్తావు జత?
18,000 చెప్తున్నాను.
13,000 ఒకటే?
18,000.
18,000 జత. పెద్ద సైజు మేకలు నల్లవి, 18,000 జత. నా ఎట్లా చెప్తున్నా జత?
14 చెప్తానన్నా.
14.5 చెప్పినావా? వాళ్ళకి ఎంత అడుగుతున్నారు?
వాళ్ళు అడుగుతారు 12,500 అడుగుతున్నారు.
నీ లాస్ట్ రేటు?
ఏంది?
లేదా అట్లా.
అన్నీ మేకపోతులే. ఎట్లా చెప్పినా జత?
వాళ్ళు పెద్ద ఏమో పెద్ద.
ఎట్లా చెప్తే పెద్ద జత?
27, 28 చెప్తున్నాడు.
27, 28
పోతలు బట్టి.
మేకపోతులు
నలభై చేసి ఇస్తావు పెద్ద.
జత.
ఎన్నిగా?
ఎంత చెప్తున్నా?
22.5 చెప్పిన.
22.5 జత మేకపోతులు. అదా ఇవే మేకలు
అయ్యా,
అన్నీ 30,000 చెప్పినావా?
అన్నీ 55,000.
అన్నీ 55,000. ఎన్ని? ఐదు. ఐదు మేకలు 55,000. చిన్న సైజు పొట్టెళ్ళు. ఎట్లా చెప్పినారు నావి జత?
పదాలు.
కొదాలు అన్ని కొదాలు. ఎట్లా చెప్తివి?
పిల్ల 3,000.
పిల్ల 3,000. కొదాలన్నీ 3,000 ఒకటి. అన్న ఎట్లా చెప్పినారా జత?
జత 23,000 చెప్పింది.
23,000. మేకపోతులు కదా అన్నీ? మేకపోతులు 23,000 జత. అన్న ఎట్లా చెప్తున్నా జత?
ఈ 18.5 చెప్పానా?
మేకలా అన్నీ? పిల్లలు లేవు కదా?
పిల్లలు లేవు.
పిల్లలు లేవు. ఉత్త మేకలు జత
18,000.
18,000 జత. ఎట్లా చెప్పినారు జత?
ఓ 12.5 చెప్పిన.
ఇవే కొదాలా?
అన్ని కోతలే.
అన్ని కొదాలు. ఎంత?
12.5 జత.
12.5 జత. ఎట్లా చెప్తారు జత మేకలా? ఎట్లా చెప్తారు
మాది లేదు పెద్ద అడిగి పని.
ఆయన? ఎట్లా చెప్తున్నా జత?
జత జత నన్ను రాసుకొని చెప్తాను.
ఎంత?
28 మేకలు, 30, 28 మేకల, 30 పిల్లలు.
20 మేకలా? పిల్లలు ఎంత?
నేనేం చెప్పాను, ఏం చెప్తాను, 4.30 చెప్తాను.
4,30,000 చెప్పినారా? 20 మేకలు, 20 మేకలు
28 మేకలు.
30 పిల్లలు.
30 పిల్లలు, ఒకటే మంద. ఎట్లా చెప్తే జత మేకపోతులు అన్నీ? ఎన్ని
21.
జత?
లెక్క లెక్క.
అదే జత 21. జత 21,000 మేకపోతులు. ఎట్లా చెప్పినా మేకపోతులు జత? జత ఎట్లా చెప్తే?
జత అన్నీ మేకపోతాయి.
మేకపోతులు కదా అన్నీ? ఎట్లా చెప్పినావు?
18,500 చెప్పు.
18,500. చూడండి, అన్నీ మేకపోతులే. ఎట్లా చెప్పినా మేకపోతులు జత? జత ఎట్లా చెప్తే?
జత అన్నీ మేకపోతాయి.
మేకపోతులు కదా అన్నీ? ఎట్లా చెప్పినావు?
18,500 చెప్పు.
18,500. చూడండి, అన్నీ మేకపోతులే. పెద్ద ఎట్లా చెప్తుంది పెద్ద జత? ఎన్ని? 7 మేకలు 70,000.
చెప్పలేదా? ఎంత చెప్తివి జత? ఎంత చెప్తివే?
అన్నీనా? అన్నీ 50,000 చెప్తాడు అన్నీ.
ఐదా? 10,000 ఒకటి. 10,000 ఒక్కొక్కటి. ఎంత చెప్తివి మేకపోతులు? ఎట్లా చెప్పినావు జత?
చూడు,
ఎంత చెప్తివి?
కట్టా చెప్పిన.
అన్నీ కలిపా? ఎంత?
1.10 చెప్పిన.
1.10, 1,10,000. ఎన్ని ఉన్నాయి మొత్తమా?
10.
10 మేకపోతులు, 1,10,000. 10,000. అన్నీ కుదాలన్నా?
మరకలేనా?
మరకలు. ఎట్లా చెప్తున్నా జత?
13,000 చెప్తాను.
13,000 మరకలు మేతవి, 13,000 జత. ఎట్లా చెప్తారు జత మేకపోతులా? పెద్దన్నా? ఎట్లా చెప్తున్నారు జత?
23,000.
23. మేకపోతులు కదన్నా అన్నీ? ఎంత చెప్పినా రెండు? 41 రెండు మేకపోతులు. ఒక్కొక్క పిల్ల ఎంత చెప్పినా ఒక్కొక్కటి?
చూడు, అది కావాలన్నా?
ఇదే ఇది ఎట్లా చెప్తివి?
అది కావాలా?
ఎంత అది? ఎంత?
1900 పో.
1900. ఆ చిన్న పిల్ల?
అదా? అదా? 1600 పోనా?
16, 19, 16, ఒక్కొక్కటి ఒక రేటు.